ఎమ్మెల్యే అనుచరులమంటూ ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేసిన విషయం వెలుగులోకి వచ్చింది. తన పట్ల బస్సు యాజమాన్యం వ్యవహరించిన తీరుపై బాధితుడు కెంచె లక్ష్మీనారాయణతో పాటు మరికొందరు మంగళవారం రాత్రి రాయదుర్గంలోని ఆ సంస్థ కార్యాలయం వద్ద ప్లకార్డులు చేతపట్టి నిరసన తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదు చేశారు. హనుమాన్ ట్రావెల్ బస్సులో బెంగళూరు నుండి రాయదుర్గం వస్తుండగా సోమవారం తెల్లవారుజామున అనంతపురంలో ప్యాసింజర్లను దింపేశారు. ఓ కారులో వారిని రాయదుర్గం పంపే ప్రయత్నంలో ఇదేమిటని ప్రశ్నించిన రాయదుర్గానికి చెందిన కెంచె లక్ష్మీనారాయణపై దుర్భాషలాడుతూ దాడి చేయబోయారని తెలిపారు. పైగా తాము ఎమ్మెల్యే అనుచరులమని దిక్కున్న చోట చెప్పుకోమంటూ బెదిరించారని, దౌర్జన్యం చేశారని బాధితుడు కెంచె లక్ష్మీనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు హనుమాన్ ట్రావెల్ బస్సు యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. హనుమాన్ ట్రావెల్ బస్సులో ఎవరు ప్రయాణం చేయొద్దంటూ కూడా ఆయన ప్రయాణికులకు సూచించారు.
నేను Kenche Lakshminarayana, deputy health education ఆఫీసర్గా పనిచేస్తున్నా. ఆదివారం రాత్రి నేను బెంగళూరు హనుమాన్ ట్రావెల్స్ ఎక్కడం జరిగింది. రాయదుర్గం టికెట్ తీసుకొని స్లీపర్ క్లాసులో ఎక్కడం జరిగింది. మిడ్ నైట్ మంచి నిద్రలో ఉండగా రాత్రి రెండు గంటలప్పుడు బస్సు వర్కర్స్ వచ్చేసి, బస్సు మరో బస్సు, ఈ బస్సు పోవడం లేదు, ఇంకో బస్సు మీకు ఏర్పాటు చేసినాము, ఆ బస్సులో వెళ్ళి పండుకోండి అని చెప్తే కిందికి దిగడం జరిగింది. కిందికి దిగి అప్పటికే తప్ప తాగి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక కారులో కూర్చుని ఈ కారు ఎక్కు అన్నారు. నేను స్లీపర్ బస్సులో వచ్చాను, నాకు స్లీపర్ బస్ ఏర్పాటు చేయాలని అడిగాను. అక్కడి నుంచి వాళ్ళు స్టార్ట్ చేసినారు. ఎంత దుర్మార్గంగా మాట్లాడారంటే, ఎంత బూతు పదాలు వాడారంటే, ముప్పై లక్షల కారు ఎక్కువయా, నిన్ను కిడ్నాప్ చేయడం లేదయ్యా, ఎక్కువ కూర్చోటావా లేదా, కొట్టేస్తాం, నరకేస్తాం, ఎమ్మెల్యే మా మనిషి, మేము చెప్పేట్టు వింటాడు, నువ్వు ఎవడు చెప్పినా ఎవడు ఏం పీకలేడు అని దుర్భాషగా మాట, ఇంకా చెప్పలేని పదాలు చాలా వాడడం జరిగింది. ఇంకా నేను ఒక్కడే ఉన్నాను, వాళ్ళు ఏమన్నా చేయగలరనే ఉద్దేశంతో సైలెంట్గా ఉండి పది నిమిషాలు ఏకధాటిగా దుర్మార్గంగా బూతు పదాలు ఉపయోగించి తండ్రి కొడుకులు అట వాళ్ళు, తండ్రి కొడుకులు, ఈ యజమానికి సంబంధించిన బంధువులు, మేనేజర్ ఏదో ఉన్నారు, ఈ హనుమాన్ ట్రావెల్ సంబంధించిన వ్యక్తులు, తండ్రి కొడుకులు బూతు స్తోత్రం చదివారు పది నిమిషాల పాటు. ఇంకా మిడ్ నైట్లో నేను ఏమీ చేయలేని స్థితిలో అక్కడే ఉండేసి మార్నింగ్ ఐదు గంటల తర్వాత బస్సుకు రావడం జరిగింది. నాకు ఏదో నేను ఉద్యోగి, నాకు పర్వాలే, సామాన్య మానవుడు ఇంకా ఎంత దౌర్జన్యం చేస్తారనేది బాధ. మహిళలు వస్తే మహిళలు ఇట్లా అఘాయిత్యం చేసే వ్యక్తులు కూడా అని నేను అనుకుంటున్నాను. సో ఇట్లాంటి వాడిని మనం ఖండించి తీరాలి. సమాజంలో ఇట్లాంటి చీడపురుగులను ఏరేయాలంటే అందరూ కూడా హనుమాన్ ట్రాన్స్పోర్ట్ను, హనుమాన్ ట్రావెల్స్ను బహిష్కరించాలి. ఎవరు దాంట్లో ప్రయాణం చేయవద్దు. ఇదే వాళ్ళకి గుణపాఠం. మరొకరికి అన్యాయం జరుపుకోకుండా మనం చెప్పాల్సిందిగా అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. రెడ్ బస్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. రేపు కన్స్యూమర్ కోర్టులో కూడా ఈ విషయాన్ని కోర్టు కూడా పిటిషన్ వేసి మాకు న్యాయం జరిగే విధంగా న్యాయాన్ని కోరుతామనే విషయాన్ని తెలియజేస్తుంది.
ఎందుకని
Boycott the Hanuman Transport, boycott the Hanuman Transport.
Boycott. ఎందుకని తిట్టినారు సార్ మీకు? కారణం ఏమి? మీరు దిగే దిగడానికి కారణం ఏమి?
నేను ప్రశ్నించిన వాళ్ళని, నేను స్లీపర్ క్లాస్లో వచ్చాను, నాకు స్లీపర్ క్లాస్ ఎందుకు?
వాళ్ళు
దిగే కారణం ఏమంటే వాళ్ళు ఎప్పుడు బ్రేక్ డౌన్ ఇవే చెప్తారు ఏదో ఒకటి.
రాయదుర్గానికి ఒకటే ఉండేది, ఒకటే ఉండేది.
అట్లా కాదన్న మీరు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.